జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చేస్తున్నటువంటి ప్రత్యేక కార్యక్రమాల గురించి ప్రజలు చర్చించుకోవాలి. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మనం రోజు పేపర్లో చూస్తా ఉన్నాం, తుపాకీ తల మీద పెట్టి అక్కడ ఒక పోర్టుని ఆక్రమించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆదోని ఏం తక్కువేం కాదు, మన దగ్గర తుపాకులు పెట్టలేదు కానీ రకరకాల పోలీసు వాళ్ళని పెట్టు, గూండాలని పెట్టు, రౌడీల్ని పెట్టు, కబ్జాలను పెట్టు, మా పార్టీలోకి వస్తే రా, మా కండువా కప్పుకుంటే కప్పుకో, లేకపోతే నీ భూమిలో ఏదో ఒక లిటిగేషన్ పెడతా, మీ అన్ననో తమ్ముడినో బంధువునో ఎవరినో పట్టుకొని వచ్చి దాంట్లో నాకు కూడా హక్కు ఉందని చెప్పి దాన్ని లిటిగేషన్ పెడతా. ఒక దుర్మార్గుడైన ఆఫీసర్ కూడా ఉండే మన దగ్గర, జయరామిరెడ్డి అని గారు, ఆడున్నాడు తెలియదు. ఆ మనిషి రికార్డులు మొత్తం మార్చి పడేశారు. ఆయన చెప్పిందే మీద ఎంఆర్ఓ లేదు, సబ్ కలెక్టర్ లేదు, ఏమీ లేదు, అధికారులకు ఏమీ లేదు, మొత్తం మార్చి మార్చి పడేసి ప్రజల జీవితాలతో ఆడుకున్నాడు. ఎవరైతే, నేను చాలా మంది చెప్పారు నాకు, సార్ టీడీపీ కాబట్టి, బీజేపీ కాబట్టి, జనసేన కాబట్టి మా పొలాలు లాక్కున్నాడు. నేను చెప్పాను, మీ పొలాలే కాదురా నాయనా, వైఎస్ఆర్సీపీ కార్యకర్తల పొలాలు కూడా లాక్కున్నారా. పాముంట, పాము తన పిల్లల్ని తినేస్తుందంట. ఆ రకంగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు నాయకుల పొలాలు కూడా ఆక్రమించుకున్నాడంటే ఇంతకంటే దౌర్జన్యం, ఇంతకంటే దారుణం ఎక్కడ జరుగుతుంది? ఈరోజు సాక్షాత్తు సబ్ కలెక్టర్ గారు చెప్తా ఉన్నారు, సోమవారం వచ్చి నేను కూర్చుంటే 80% నాకు వచ్చే అర్జీల్లో భూమి తగాదాలే ఉన్నాయి అని అంటా ఉన్నారు. వందల కొద్దీ పేరుకుపోయాయి. కొంతమంది భూమి తగాదాలు, ఆక్రమణలు, రికార్డులు మారిపోయినాయని చెప్పడాలు, కోర్టుకి వెళ్ళి కోర్టు జడ్జిమెంట్లు ఇవన్నీ వేసుకొని తిరుగుతూనే ఉంటారు. పాపం నా దగ్గర తిరుగుతారు, ఎంఆర్ఓ దగ్గర తిరుగుతారు, సబ్ కలెక్టర్ గారి దగ్గర తిరుగుతారు, పని కాలేదు బాధపడతా ఉంటారు. ఇవన్నీ 5 సంవత్సరాల్లో జరిగినటువంటి దుర్మార్గాలు. అందువల్లే ఈరోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మా మీద ఒక బాధ్యత వచ్చింది. దీన్ని ఎలా పరిష్కరించాలా? ఇట్లా వదిలేస్తామా? మీరు ఎక్కడ పోతే పోండి అని వదిలేయడం సాధ్యం కాదు. వదిలేయడం సాధ్యం కాదు కాబట్టి ఒక కొత్త కార్యక్రమానికి రూపకల్పన చేశారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మీ భూమి మీ హక్కు, తాతల నుంచి వచ్చిందో స్వయార్జితమో లేదా ఎక్కడి నుంచి వచ్చిందో మీరు సంపాదించుకున్న మీ భూమి మీ హక్కు. దీన్ని రెవెన్యూ వాళ్ళు కూడాను లేదా అందరూ కూడా దాన్ని సరిచేయాల్సిన అవసరం ఉంది అనే ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని నెల రోజుల పాటు చేస్తా ఉన్నాం. దీంట్లో ఈ ఒక్క విరూపాపురము ఆదోనిలో మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 17,564 గ్రామాల్లో ఏకకాలంలో విరూపాపురంలో, ఆదోనిలో ఎలా జరుగుతుందో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని 17,500 గ్రామాల్లో కూడా ఇటువంటి సదస్సులు పెడతా ఉన్నాం. ఎంతకాలం, 5 ఏళ్లుగా మీరు ఆ ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగేది, సార్ మా రికార్డు సరి చేయండి సార్, సార్ మరి నా నిజంగా నా పొలమేనండి, వాడు ఆక్రమించుకున్నాడండి, నిజమే నా రికార్డులు మార్చేశారండి, రికార్డులు మార్చి మీరు ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరిగేది. ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంఆర్ఓ ఆఫీసులో ఉన్న వాళ్ళు, సబ్ కలెక్టర్ గారు, ఇంకొక ఇన్ఛార్జ్ నోడల్ ఆఫీసర్ అనే ఒక నాగరాజు గారు అనే టెక్స్టైల్ ఆఫీసరు, జిల్లా అధికారి, విఆర్ఓలు, మిగతా ఆఫీసర్లు ఎంతమంది ఎంఆర్ఓ ఆఫీసులో ఉంటే అందరూ వచ్చి మీ గ్రామంలో కూర్చుంటా ఉన్నారు. మీరు అటువైపు చూడండి, ఆ టేబుల్ మీద ఎంఆర్ఓ ఆఫీసులో ఉండాల్సినటువంటి రికార్డులన్నీ కూడా తీసుకొని వచ్చి మీ గ్రామంలో కూర్చున్నారు. ఇలా కేవలం మీకు మాత్రం, మీ గ్రామంలో మాత్రమే కాదు, ఒక షెడ్యూల్ వేసుకున్నారు. ఈ 45 రోజుల్లో పొద్దున ఒక ఊరు, సాయంకాలం ఒక ఊరు, మొత్తం రికార్డులన్నీ ఎత్తుకొని పోయేది ఆ ఊరికి. ఎంఆర్ఓ పోయేది, సబ్ కలెక్టర్ గారు పోయేది, ఎమ్మెల్యే పోయేది, సర్పంచులు పోయేది, జెడ్పీటీసీలు పోయేది. అక్కడికక్కడ కూర్చొని రికార్డులు అక్కడక్కడే చూసి వీలైనన్ని పరిష్కారాలు అక్కడే చేయాలి. లేదా మీ పరిష్కారాలు తీసుకొని మీకు ఒక రిసిప్ట్, రసీదు కూడా ఇస్తారు. దాన్ని 45 రోజుల్లో తీరుస్తామని హామీ ఇస్తా ఉన్నాం. నేను ఇది మంచి అవకాశం, ప్రజలకు కూడా అందరికీ మంచి అవకాశం ఇది. కొన్ని చోట్ల ప్రైవేటు వ్యక్తుల్లో మీ భూములే ఎవరో లాక్కున్నారు. కొన్ని చోట్ల ప్రభుత్వ భూమిని కూడా ఆక్రమించుకున్నారు. సబ్ రిజిస్టర్ ఆఫీసు పోయేది, ఏదో సర్వే నెంబర్ వేసేది, ఓ రిజిస్ట్రేషన్ తయారు చేసుకునేది, ఈ భూమి అంతా నాదనేది. కొన్ని చోట్ల అటవీ భూములు, అడవులకు సంబంధించిన భూములు కూడా ఆక్రమించుకున్నారు. ఈ రోజు నాకు చెప్తా ఉన్నారు ఎవరో, గనేకల దగ్గర, పాండవల దగ్గర 150 ఎకరాలు ఎవరో ఆక్రమించుకున్నారంటే, అటవీ శాఖకు సంబంధించిన భూమి అని చెప్తున్నారు. దాన్ని కూడా సర్వే చేయిస్తాం. ఇలా ప్రైవేటు భూములు, ప్రభుత్వ భూములు, అటవీ భూములు, చివరకు గుళ్ళు కూడా దేవాలయ భూములు, ఏదైనా వెంకటేశ్వర స్వామికో శివుడికో గుడికి ఎవరో మాన్యం ఇచ్చి ఉంటారు, దాన్ని కూడా ఆక్రమించుకునేది. ఇన్ని అక్రమాలు చేసినారు 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ నాయకులంతా. దీన్ని సరిచేస్తాం ఇప్పుడు. నేను మీ ద్వారా ప్రజలకందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్న, ఆదోనిలో కానీ రాష్ట్రం అంతా కూడా మౌనం వినండి, భరించాల్సిన అవసరం లేదు. ఎప్పుడో జరిగిపోయిందని బాధపడాల్సిన అవసరం లేదు. ధైర్యంగా ముందుకు రండి.
వచ్చి కంప్లైంట్ ఇవ్వండి, మీ రికార్డులు ముందు పెట్టండి, జరిగిన తప్పేమిటో చెప్పండి. కంప్లైంట్ చేయడానికి మీరు ముందుకు రాకపోతే మేము మీ సమస్యలు ఎలా పరిష్కరిస్తాం? నేను కూడా ఎమ్మెల్యే అవ్వకముందు ఎన్నికల సందర్భంలో చెప్పినాను, ఈ ఊర్లో ఉన్న కబ్జాలన్నీ ఇడిపిస్తాను అని మాట ఇచ్చిన. ఆ మాటకి ఈ రోజు కూడా కట్టుబడి ఉన్నా. కొంతమంది కంప్లైంట్తో వస్తా ఉన్నారు, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటా ఉన్నాం. దయచేసి అందరూ రండి. కొంతమందికి మెడ మీద కత్తి పెట్టి, ఎట్లయితే జగన్మోహన్ రెడ్డి తుపాకీ పెట్టి అక్కడ పోర్టులు లాక్కున్నాడో, ఓ పెద్ద పోర్టు, వేల కోట్ల రూపాయల పోర్టు లాక్కున్నాడని పత్రికల్లో చూస్తా ఉన్నాం. ఇక్కడ కూడా మెడ మీద కత్తి పెట్టి, బలవంత పెట్టి, పోలీసులు ఇళ్ళకు పంపించి, భయపెట్టి, రికార్డులు మార్చి మీ ఆస్తులన్నీ దోచుకుని ఉన్నారు కదా. ఇప్పుడు రండి, ఇప్పుడు వచ్చి కంప్లైంట్ ఇవ్వండి. మీ భూమిని వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు కదా, తప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు కదా, భయపెట్టి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు కదా, రండి. జరిగిపోయింది, ఏమి ఇబ్బంది ఏమీ లేదు, దాన్ని మొత్తం తిరగదొడతాం. నిజంగా మీ భూమిని ఎవరన్నా బలవంతంగా లాక్కుని ఉంటే, 10 రూపాయల భూమిని 1 రూపాయి ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటే అవన్నీ కూడా వెనక్కి తీస్తాం, మీకు న్యాయం చేస్తాం, మీకు తోడుంటాం, మీ కష్ట నష్టాల్లో మేము భాగస్వాములు అవుతాం. ఈ ఉద్దేశంతో పెట్టినటువంటి ఈ 45 రోజుల కార్యక్రమాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలా, అందరికీ చెప్పాలా. ఎందుకంటే ఈ పొద్దున పూట కదా, అందరూ పనులు పోయి ఉంటారు, మధ్యాహ్నం పనులు పోయి ఉంటారు. ప్రతి గ్రామంలో చర్చ జరగాల, పట్టణంలో, ఆదోని పట్టణంలో కూడా చర్చ జరగాల. ముఖ్యంగా మండగిరి పంచాయతీ, సాదాపురం పంచాయతీ, మిగతా చోట్ల ఎక్కడైతే భూమి ధరలు విపరీతంగా పెరిగినాయో ఈ దుర్మార్గాలు మరీ ఎక్కువగా జరిగినాయి. ఎవ్వరూ భయపడద్దు, మీకు మేము తోడున్నాం. ధైర్యంగా వచ్చి ఈరోజు ఫిర్యాదు చేయండి, ధైర్యంగా వచ్చి పోలీస్ కంప్లైంట్ పెట్టండి, ధైర్యంగా మీడియా ముందుకొచ్చి కెమెరాల ముందు చెప్పండి మీకు జరిగిన అన్యాయం ఏందో. మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత మాది, మీ ఆస్తులని మీకు తిరిగి చేర్చే బాధ్యత మాది అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ 45 రోజుల పండగ అని చెప్పారు సబ్ కలెక్టర్ గారు. ఒకవైపు సంక్షేమం చేస్తానే, ఒకవైపు ఆదోనిలో అభివృద్ధి చేసుకుంటానే, మరోవైపు ప్రజల ఆస్తుల్ని తిరిగి ఇచ్చే కార్యక్రమాన్ని ఈ రోజు మొదలు పెట్టినందుకు రెవెన్యూ అధికారులందరికీ కూడా ధన్యవాదాలు. ఈ సదస్సుల్లో ఈ మీరు కేవలం ఇచ్చిన తర్వాత ఇప్పటికిప్పుడు పరిష్కారం అయ్యేవి కొన్ని ఉంటాయి, నెలలో పరిష్కారం అయ్యే, 45 రోజుల్లో పరిష్కారం అయ్యేవి కొన్ని ఉంటాయి, కొంచెం లేట్ అయినా పరిష్కారం అయ్యేవి చాలా ఉంటాయి. కాబట్టి ఎవ్వరూ అధైర్యపడద్దని నేను వ్యక్తిగతంగా కూడా దీన్ని ప్రతి వారము కూడా అధికారులతో కూర్చొని రివ్యూ చేస్తాను. కార్యక్రమం మొత్తం అయిన తర్వాత కూడా పత్రికల వాళ్ళని పిలిచి, ప్రజలందరినీ పిలిచి స్పష్టంగా చెబుతాం, ఇన్ని కంప్లైంట్లు వచ్చినాయి, ఈ రకమైన కంప్లైంట్లు వచ్చినాయి, ఈ ఊరి నుంచి ఇలా జరిగినాయి, వీటిలన్నింటినీ కూడా సరిచేస్తాం, ఎలా సరిచేస్తామో కూడా మీ అందరికీ తెలియజేస్తాం. దయచేసి ఆదోని ప్రజలందరూ కూడా, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ సదస్సులో చురుగ్గా పాల్గొనాలని మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.